నమస్తే, welcome to iNews. అమెరికా అధ్యక్షురాలిగా భారత సంతతి మహిళ కమలాదేవి హ్యారిస్ పోటీ పడే అవకాశాలు మెరుగయ్యాయి. ప్రస్తుత అధ్యక్షుడు డెమోక్రాట్ల అభ్యర్థి అయిన జో బైడెన్ ఆరోగ్యం రోజురోజుకు క్షీణించడంతో కమలా హ్యారిస్ అవకాశాలు మెరుగయ్యాయి. అసలే అనేక రకాల రుగ్మతలతో బాధపడుతున్న బైడెన్ తాజాగా కరోనా బారిన పడ్డారు. తనకు ఆరోగ్యం సహకరించకపోతే పోటీ నుంచి తప్పుకుంటానని బైడెన్ కీలక ప్రకటన చేశారు. దీంతో కమలా హ్యారిస్ను రెడీగా ఉండాలని డెమోక్రాటిక్ పార్టీ ఆదేశించింది. 4-5 రోజుల్లోనే ఈ విషయంపై ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
అమెరికాలో ఎన్నికల తేదీ దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. అనారోగ్యం కారణంగా చివరి నిమిషంలో ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ అమెరికా అధ్యక్ష పదవికి పోటీ నుంచి తప్పుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీంతో డెమోక్రటిక్ పార్టీ నుంచి భారత సంతతికి చెందిన ప్రస్తుత ఉపాధ్యక్షురాలు కమలాదేవి హ్యారిస్ అధ్యక్ష పదవికి పోటీ పడనున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా దేశవ్యాప్తంగా పర్యటిస్తున్న 81 ఏళ్ల బైడెన్ తరచూ అనారోగ్యానికి గురవుతున్నారు. ఇప్పటికీ మతిమరుపుతో పాటు అనేక సమస్యలతో బాధపడుతున్న బైడెన్ తాజాగా కరోనా బారిన పడ్డారు. దీంతో ప్రచారం బంద్ పెట్టుకుని ఇంటికే పరిమితమయ్యారు. తాను అనారోగ్యానికి గురయ్యానని బైడెన్ కూడా ఎక్స్లో పోస్టు చేశారు. కరోనా పాజిటివ్గా తేలడంతో లాస్ వేగాస్లో బుధవారం తలపెట్టిన ప్రచార కార్యక్రమాన్ని బైడెన్ చివరి నిమిషంలో రద్దు చేసుకున్నారు. లాస్ వెగాస్ నుంచి తిరుగు ప్రయాణమైనప్పుడు తన అధికారిక విమానం ఎయిర్ ఫోర్స్ వన్ వద్ద విలేకరులతో మాట్లాడిన బైడెన్ తాను ఆరోగ్యంగానే ఉన్నారని పేర్కొన్నారు. కాగా బుధవారం ఓ ఇంటర్వ్యూలో బైడెన్ మాట్లాడుతూ తనకు తీవ్ర అనారోగ్య సమస్యలు తలెత్తితే వైద్యుల సూచన మేరకు అధ్యక్ష ఎన్నికల బరి నుంచి తప్పుకోవడంపై ఆలోచిస్తానని చెప్పారు. ఆ ప్రకటన చేసిన కాసేపటికే ఆయన కరోనా బారిన పడ్డారు. దీంతో ఇక బైడెన్ను అధ్యక్ష అభ్యర్థిగా కొనసాగించడం కష్టమే అంటున్నారు. ఇప్పటికే ప్రచారంలో ఉన్న రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ట్రంప్ దూసుకుపోతున్నారు. ఆయన తన వైస్ ప్రెసిడెంట్గా భారత సంతతికి చెందిన ఉషా చిలుకూరి భర్తను బరిలోకి దింపారు. డెమోక్రాట్లు కూడా బైడెన్కు బదులుగా భారత సంతతికి చెందిన కమలా హ్యారిస్ పైనే ఆసక్తి చూపుతున్నారు. ట్రంప్ను గట్టిగా ఎదుర్కొనే శక్తి కమలాకు ఉందని వారు విశ్వసిస్తున్నారు. 4-5 రోజుల్లో ఈ విషయంపై కీలక ప్రకటన వెలువడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుత అమెరికా ఉపాధ్యక్షురాలైన కమలాదేవి హ్యారిస్ భారత సంతతి మహిళ. ఆమె తల్లి తమిళనాడుకు చెందిన హిందూ బ్రాహ్మణ డాక్టర్ శ్యామలా గోపాలన్, తండ్రి జమైకా నుంచి వెళ్లిన నల్లజాతి క్రైస్తవుడు డొనాల్డ్ జే హ్యారిస్. డెమోక్రటిక్ అధ్యక్షుడు బైడెన్ పోటీ నుంచి తప్పుకుంటే 2024 నవంబర్ 5 అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో కమలాదేవి పార్టీ అభ్యర్థి అయ్యే అవకాశం ఉంది. ఆమె ప్రెసిడెంట్ అభ్యర్థి అయి డెమోక్రాట్లు ఎన్నికల్లో గెలిస్తే భారత సంతతికి చెందిన మహిళా లాయర్ను అగ్రరాజ్యం అధినేతగా చూసే భాగ్యం కలుగుతుంది. ఇక ఈసారి ఖచ్చితంగా అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో గెలుస్తాడు అని చెబుతున్న Donald Trump తన ఉపాధ్యక్షుడిగా భారతీయ సంతతికి చెందిన తెలంగాణ బిడ్డ ఉషా చిలుకూరి భర్త జేడి వాన్స్ను ఎంచుకున్నారు. Republican party ticket Trump Vance జోడీకి లభించింది. ఏడాది అమెరికా అధ్యక్ష పదవికి జరిగే 60వ ఎన్నికల్లో 78 సంవత్సరాల ట్రంప్ గెలిస్తే 39 ఏళ్ల ఉషా చిలుకూరి భర్త వైస్ ప్రెసిడెంట్ అవుతారు.